హలో పీపుల్, ఈరోజు మా మమ్మీ చింత చిగురు prawns కావాలి అని అన్నది. సో నేను దానికోసం చింత చిగురు ఇంకా prawns తీసుకొని వచ్చాను. వాటికి కావాల్సినవన్నీ ఇలా సెట్ చేసుకొని పెట్టాను. ఇప్పుడు మనం prawns ని ఒక ప్యాన్లో వేసుకొని కొంచెం పసుపు ఇంకా వాటర్ యాడ్ చేసుకొని వాటర్ అంతా పోయే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒక ten to fifteen minutes water అంతా మొత్తం పోయే వరకు బాయిల్ చేసుకొని prawns కొంచెం గట్టి పడతాయి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీరా, ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రీన్ చిల్లీస్ ఇంకా పసుపు కూడా యాడ్ చేసుకొని కొంచెం ఒక టూ మినిట్స్ అది వేయించుకోవాలి. అండ్ ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కొంచెం రా స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మనం కావాల్సిన మసాలా, గరం మసాలా వేసుకోవాలి. అండ్ అంతే, మనం నీట్గా కడిగి పెట్టుకున్న చింత చిగురు కూడా వేసుకొని ఆ చింత చిగురు కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకొని పెట్టుకున్న prawns ని ఇందులో యాడ్ చేసుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. చింత చిగురు ఫ్లేవర్ అండ్ ఇంకా prawns ఫ్లేవర్ మంచిగా కలిసేటట్టు ఇలా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇప్పుడు కొంచెం సాల్ట్ ఇంకా చిల్లీ పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతే, చింత చిగురు prawns రెడీ అయింది. ఇది పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంది. అండ్ స్మెల్ మాత్రం చాలా బాగుంది. నేను nonveg తినను, టేస్ట్ కూడా చాలా బాగుందంట మా మమ్మీ చెప్పింది. అండ్ మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe my channel.